సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేసేందుకు, సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రజావాణి, ప్రజాపాలన కార్యక్రమాలు ఎంతగానో దోహదపడుతున్నాయని ప్రజావాణి నోడల్ అధికారి దివ్యా దేవరాజన్ తెలిపారు. హైదరాబాద్లో ప్రజావాణి సమస్యల పరిష్కారానికి హైడ్రా చేస్తున్న కృషిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. తమకు వచ్చిన విజ్ఞప్తుల్లో అరవై శాతం పరిష్కరించామని, మరో పదివేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయన్నారు. రాబోయే రోజుల్లో ఆన్లైన్ ద్వారా, ఫోన్ ద్వారా కూడా ప్రజలు ఫిర్యాదు చేసే అవకాశాలను పరిశీలిస్తున్నామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. ప్రజావాణికి రెవెన్యూ, శాంతి భద్రతలు, పింఛన్లు, రేషన్ కార్డులు, ఇళ్లకు సంబంధించినవి ఎక్కువ విజ్ఞప్తులు వస్తున్నాయని ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి అన్నారు.
ప్రతిసారి వస్తూ ఉంది అన్ని అది దాన్ని ప్రతిసారి సాల్వ్ చేస్తూ పోకుండా రూట్ కాజ్ అనాలిసిస్ చేసి దాన్ని అక్కడే అరకట్టేస్తే మనం ఇంతమంది మనకి రావాల్సిన అవసరం ఉండదు. కాల్ సెంటర్ మెకానిజంని పెట్టుకొని ఈ ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా బాగా మనం ఇంకా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ని పెంచు. ఇవన్నీ చేస్తూ మనము ప్రాబ్లమ్స్ని నిజంగా సిటిజన్ సెంట్రిక్గా సాల్వ్ చేయగలిగితే that's when we will achieve real success.
అక్కడ క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి దాన్ని వ్యవస్థ వ్యవస్థ గురించి లేదా అడ్మినిస్ట్రేషన్ గురించి ఏమనుకుంటున్నారు? ఒక పని చేయని వ్యవస్థ వ్యవస్థే కాదనమాట. సో అందుకోసం మనం ఏం చేయాలి? వ్యవస్థని గాడిన పెట్టడానికి, పని చేయించడానికి మనం ఎంతో ప్రయత్నం. బట్ చేసేది ఏంటంటే you have to give focus to each and every petition. Citizen సెంట్రిక్గా మనం ఇంటర్ప్రిట్ చేయాలన్నమాట. సో చేసి చేస్తే కనుక I think you know we can probably show lot of difference హైడ్రాలో. ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆన్లైన్ కంప్లైంట్స్ తీసుకుంటే కనుక ఇంకా ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇంకా మెకానిజం ఇంకా స్ట్రాంగ్ స్టెబిలైజ్ అయ్యే కొద్దీ దాన్ని కూడా టేకప్ చేయడానికి కూడా we'll work it on that.
వాళ్ళ దరఖాస్తు తీసుకొని సంబంధిత అధికారితో మాట్లాడి వాళ్ళ భూమి సమస్య కానీ, ఇల్లు సమస్య కానీ, పెన్షన్ సమస్య కానీ ఇలాంటివి ఎన్నో మేము సాల్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. గ్రామాల్లో మీరు హౌసింగ్ ప్రోగ్రాం, ఎందుకంటే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగలేదు. అందుకని ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ సరిపోకపోయినా ఎక్కడో పోతున్నా ఈ వీకర్ సెక్షన్ హౌసింగ్ గురించి అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, లేకుంటే వరల్డ్ బ్యాంక్ కానీ, లేకపోతే హౌసింగ్ కార్పొరేషన్స్ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి ఇచ్చేటివి, వాళ్ళతో తీసుకొచ్చి హైదరాబాద్లో ఈ హౌసింగ్ సమస్య కూడా తీర్చాల్సిన అవసరం ఉందని మేము.